హాయ్, హలో, నమస్తే, welcome to Khanishka Kaburlu. Apoorva Chintamani కథలు, రచయిత శ్రీ సీతం రాజుగారు. ep6. సుధాకరుని ఆలోచన, ముని దర్శనం. సన్యాసి అడిగే మూడు ప్రశ్నలు ఏమిటన్న సందేహంలో ఉన్న సుధాకరునికి ఇప్పుడు ఆ మూడు ప్రశ్నలు తెలిసినా వాటికి జవాబులు ఎక్కడ లభ్యమవుతాయన్న ఆలోచన ప్రారంభమైంది. మంజుల చేసిన సహాయంను గురించి రాజదంపతులకు తెలిపాడు. వారి అంగీకారంతో ప్రయాణమయ్యి వెళ్ళాడు. సుధాకరుడు బడలికను పాటించకుండా ఎంతో ప్రయాసపడి ఎంతో దూరం గుర్రం మీద వెళ్ళాడు. మూడు మార్గాలు ఒకే చోటున కనిపించాయి. తను ఎటు వెళ్ళాలి అనుకుంటూ అక్కడ నిలబడి ఆలోచిస్తున్నాడు. అదే సమయంలో ఎవరో రాజకుమారా అని పిలిచారు. ఆ గొంతు ఎవరిదని నలువైపులా చూశాడు. నిన్నే సుధాకరా అన్నది ఆ గొంతు మళ్ళీ. ఆమె ఎవరో పేరు పెట్టి కూడా పిలుస్తున్నది. ఇక్కడ నేను తెలిసినవారు ఎవరబ్బా అనుకుంటున్నాడు. అంతలో ఇటురా నాయనా అని వినిపించింది. ఆ మాటలు వినపడిన వైపు పరీక్షగా చూశాడు. అదే సమయంలో మరో ముని సుధాకరుని సమీపించారు. భయపడకు చిరంజీవి, నువ్వు తూర్పు దిశగా 10 యోజనాల దూరం వెళ్ళు. అక్కడ ఒక ముని తలక్రిందులుగా తపస్సు చేస్తున్నాడు. ఆయన్ని దర్శించిన నీకు మేలు కలుగుతుంది అని చెప్పాడు. ఆ వెంటనే వెళ్ళాడు ఆ ముని. ప్రయాణ బడలికను పట్టించుకోకుండా 10 యోజనాలు ప్రయాణం చేయడానికి ఎంతోసేపు పట్టలేదు. తలక్రిందులుగా ఉండి తపస్సు చేస్తున్న మునికి నమస్కరించాడు. ముని పలకలేదు. ఇంక పిలవకూడదు అనుకుని అవతలగా ఉన్న బండమీద కూర్చున్నాడు. కొద్దిసేపటికి ఆ ముని కళ్ళు తెరిచి చూశాడు. అతన్ని పిలిచి ప్రక్కన కూర్చుండమన్నాడు ఆ ముని. అతను అలాగనే చేశాడు. నీవెవరు అని అడిగాడు ముని. సుధాకరుడు తానెవరో చెప్పాడు. నాతో నీకు పనేమిటి అని అడిగాడు మళ్ళీ. సుధాకరుడు చెప్పబోగా నీకు నా వలన కావలసిన పనేమిటి అని అడిగాడు మళ్ళీ. సుధాకరుడు జరిగిందంతా వివరంగా చెప్పాడు. బిడ్డా, నీవు మంచి పనికే కంకణం కట్టుకున్నావు. గుప్తయోగి బహుమోసగాడు. ఆ నీచుడు అడిగే మూడు ప్రశ్నలకు జవాబులు వరుసగా లభ్యపడగలవు. ముందు కాంస్యనగరం అవతల లభించును. దానిని సంపాదించడం అంత సులభమైనది కాదు. ఎన్నో ప్రమాదాలకు గురి అవ్వాల్సి వస్తుంది. నీకు ధైర్య సాహసాలుంటే ఎదురయ్యే ఆటంకాలు వలన ప్రమాదం ఉండదు. కాలయాపన చెయ్యక వెళ్ళాలి. అయితే కార్యం నెరవేరుతుంది. నీకు ఈ సమయంలో ధైర్య సాహసాలు, ఉపాయాలు అవసరం. ఇక్కడికి దక్షిణ దిశగా 25 యోజనాల పోయిన పిదప నీకు మొదట ఈలానగరం కనిపించుతుంది. నీకు ప్రమాదం ఏదైనా సంభవించినప్పుడు మనస్సులో జై మృత్యుంజయ మహామునియే నమః అని అనుకో, నీకు విజయం కలుగుతుంది. ఇక పోయిరమ్ము అని దీవించాడు. సుధాకరుడు ప్రయాణమై వెళ్ళాడు. ఆ తరువాత ఏం జరిగింది? సుధాకరునికి ఎలాంటి ప్రమాదం పొంచి ఉంది? తెలుసుకోవాలంటే తప్పకుండా నెక్స్ట్ ఎపిసోడ్ని వినండి. మా స్టోరీస్ని మిస్ అవ్వకుండా వినడానికి తప్పకుండా khanishka kaburlu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.